మనం గతాన్ని జ్ఞాపకం చేసుకుంటాం, ప్రస్తుతాన్ని మర్చిపోతాం. ఇది మన పరిస్థితి. గతాన్ని మర్చిపోయేవాడు ఎవరు? దేవుడు. గతాన్ని గుర్తు పెట్టుకునేది ఎవరు? మనమే. మనమే గతాన్ని గుర్తు పెట్టుకుంటాం అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా మీకు? మన ఈ యొక్క చర్చి మెంబర్ ఎవరైనా అయి ఉండొచ్చు, లేకపోతే మన యొక్క కాలనీలో ఎవడైనా ఒక వ్యక్తి అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి చాలా దారుణంగా జీవించాడు. గత జీవితం ఎలాంటిది అని అంటే చాలా దారుణంగా జీవించాడు, చాలా అవహేళన చేశాడు, పచ్చి తిరుగుబోతూ, పచ్చి తాగుబోతూ, పక్కా వ్యభిచారి, పక్కా దొంగతనం చేశాడు, అన్నీ చేశాడు. ఇవన్నీ మనకు తెలుసు, ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ మనకు తెలిసిన తర్వాత ఏదో ఒక సందర్భంలో మనుష్యుడైనటువంటి వాడు మానక తప్పడు, మారక తప్పడు, అన్నీ వదలక తప్పడు. ఒక సందర్భం వచ్చింది, మారాడు, దేవుణ్ణి అంగీకరించాడు, తన పాపములను ఒప్పుకున్నాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. దేవుడు అతన్ని కరుణించి, దేవుడు అతన్ని రక్షించి సంఘంలో ఒక వ్యక్తిగా చేశాడు, సంఘంలో వ్యక్తిగా చేర్చుకున్నాడు. సంఘంలో చేర్చుకున్న తర్వాత దేవుడు ఆ వ్యక్తి ద్వారా దేవుడు మహింపరచబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఘనపరచబడతా ఉన్నాడు. ఆ వ్యక్తిని దేవుడు వాడుకుంటున్నాడు, తన పరిచర్యలో వాడుకుంటున్నాడు, తన గాన పరిచర్యలో వాడుకుంటూ ఉన్నాడు, తను సాక్షిగా నిలబెడుతూ ఉన్నాడు. అలా సాక్షిగా మన ముందు నిలబడుతూ ఉన్నప్పుడు ఆ విధంగా ఆయన మన ముందు దేవుని వాక్యమే కానీ దేవుని మాటలే కానీ చెప్తుంటే మీలో ఎంతమంది దేవుని యొక్క మాటలు వినడానికి చూస్తారు? మనకు వచ్చేటువంటి ఆలోచన ఏంటో తెలుసా? చెప్పాడులే వీడు గత జీవితం మాకు తెలియదు అనుకున్నారా? చెప్పాడులే అదో సొల్లు కవర్లు, వీడి గురించి మాకు తెలియదు అనుకున్నారా? వీడు ఎలా బతుకాడో మాకు తెలియదు అనుకున్నాడా? వారి నోరు విప్పితే పచ్చి బూతులు తిట్టేటువంటి వాడు ఈడు ఈరోజు తండ్రి ప్రభువా స్తుతి గానం ఈ మాటలు మాట్లాడుతున్నాడు, ఈడు గురించి నాకు తెలీదా అని అంటాం కదా. రక్షించబడినటువంటి వాణ్ణి మనలో సభ్యుడిగా చేర్చుకోవడానికి మన మనసు అంగీకరించదు. అక్కడికి ఏదో మనం పెద్ద పవిత్రులం అన్నటువంటి కలరింగ్ ఇస్తాం మనం, అంత సీన్ లేదు ఆవిడకి. అర్థమైందా? ఆడేదో దుర్మార్గుడు, మనమేదో పవిత్రులం అన్నట్టుగా బిహేవ్ చేస్తాం. ఆడు దరిద్రుడు, మనమేదో గొప్పవారం అన్నట్టుగా బిహేవ్ చేస్తాం కదా. ఆలోచన చేయండి. గతాన్ని చూసి ప్రస్తుతం మనం మర్చిపోతూ ఉన్నాం కదా. మన మధ్యలో మారినటువంటి వాడిని మనం అంగీకరించలేకపోతున్నాం, కానీ బయట వచ్చినటువంటి వాడిని మనం అంగీకరిస్తాం. తెలుసా మీకు?
మనతో బ్రతికిన వాడు రక్షించబడి నిజంగా దేవుని సేవ చేస్తున్నాడు అనుకోండి, మనం అంగీకరించం. అదే బయట వ్యక్తి ఎవడైనా వచ్చి నేను వ్యభిచారం చేశానండి, నేను పాపం చేశానండి, నేను దొంగతనం చేశానండి, నరహత్య చేశానండి, చాలామందిని కొట్టానండి, చాలామందిని హింసించానండి అని చెప్తే మాత్రం దగ్గరికి పిలుచుకుని, అయ్యగారు నా గురించి ప్రార్థన చేస్తారా, నా గురించి ప్రార్థన చేస్తారా? ఎప్పుడు ప్రార్థన చేసుకోని వాడు కూడా అక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుంటాడు. ఎవరి దగ్గరకు వచ్చి బాబు నా గురించి ప్రార్థన చేయరా అన్నటువంటి వాడు కూడా ఆ రోజు వచ్చి, అయ్యి బాబోయ్ నా గురించి ప్రార్థన చేయండి బాబోయ్. బయట వారిని అంగీకరించినట్లుగా నీ తోటి వారిని ఎందుకు అంగీకరించలేకపోతున్నావు? వాడి గురించి అంతా తెలుసు అని ఆయన అంగీకరించట్లేదు కదా. మరి వాడు చెప్పింది అదే కదా, నేను దుర్మార్గం చేశాను, నేను దేవునికి విరోధంగా వ్యవహరించాను, నేను ఇది చేశాను అది చేశాను అని అంటే ఏ విధంగా అంగీకరిస్తున్నాం? మరి ఆలోచన చేయండి, ఏ విధంగా అంగీకరిస్తున్నాం మనం?